నమస్కారం. శ్రీ Sada News Yadadri ప్రేక్షకులకు శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాశుభ ఫలితములు, మీ రాశి వారికి రాజపూజ్యములు, ఆదాయ వ్యయముల వివరణ. కన్యా రాశి వారిది ఉత్తర ఫల్గుని నక్షత్రం 3 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 2 పాదాలు కలిపి కన్యా రాశి యొక్క ప్రభావం, కన్యా రాశి యొక్క నక్షత్రాలు ఇవి. ఈ రాశి వారికి 14 ఆదాయం, 2 వ్యయం, రాజపూజ్యం 2, అగౌరవం అంటే అవమానం 2. ఈ రాశి వారికి గురువు మే 15 నుండి 10వ రాశిలో, అక్టోబర్ 19 నుంచి 11వ రాశిలో, డిసెంబర్ 5 నుంచి మళ్ళీ తిరిగి 10వ రాశిలో సంచారం చేస్తున్నారు. కన్యా రాశి వారికి ఏడింట శని సంచారం జరుగుతుంది. మే 18 నుంచి ఆరింట రాహు సంచారం, మే 18 నుంచి కేతువు 12వ స్థానంలో సంచార ప్రభావం చేత కన్యా రాశి వారికి ఈ సంవత్సరం అంతా మధ్యమ ఫలితాలు ఉంటాయి. 12వ స్థానంలో కేతు ఉన్న ప్రభావం చేత ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో బాగా పాల్గొనేటువంటి అవకాశం ఉంటుంది. దైవ కార్యక్రమాలకు బాగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే తన కొరకై కావచ్చు, తన కుటుంబం కొరకై కావచ్చు, విశేషంగా ఖర్చు పెట్టవలసిన ఆవశ్యకత ఏర్పడుతుంది. కొన్ని కుటుంబ సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. మే 15 వరకు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. మే 15 వరకు వివాహ శుభ కార్యక్రమాలు, అంటే మే మాసం వరకు వివాహ శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ యొక్క కన్యా రాశి వారు శనిగ్రహ ఆరాధన, రాహుకేతువుల ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం వలన సత్ఫలితాలు కలుగుతాయి. మరియు దశమ గురు ప్రభావం చేత దైవ సంస్థానాలలో అంటే దేవాలయ సంబంధించినటువంటి శాఖల్లో పనిచేసే వారికి ఉన్నత పదవులు ప్రాప్తించేటువంటి అవకాశం ఉంది. మరియు కన్యా రాశి వారు ఈ సంవత్సరం పెట్టుబడులు ఎక్కువగా పెట్టుకోకుండా జాగ్రత్తగా పెట్టుబడుల విషయంలో జాగ్రత్త పడడం అవసరం ఉంది. గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన, వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ప్రభావం చేత సత్ఫలితాలు కలుగుతాయి.
Like and subscribe.
Like and subscribe.